Hii friends, ఈ వీడియోలో క్రాస్ కట్ బ్లౌజ్ని పర్ఫెక్ట్గా ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ముందు వీడియోలో నేను ఒక కస్టమర్కి బ్లౌజ్ని అయితే స్టిచ్ వేశాను ఫ్రెండ్స్. ఇక్కడ చూపిస్తున్న గ్రీన్ బ్లౌజ్ని, ఈ బ్లౌజ్ కటింగ్ వీడియో కూడా మన ఛానల్లో ఉంది. ఈ బ్లౌజ్ ఇచ్చినప్పుడు మెజర్మెంట్ బ్లౌజ్ సరిగా లేదు, ఫిట్టింగ్ సరిగా లేదన్నారు. అందువల్ల ఆ మెజర్మెంట్ బ్లౌజ్లో ఉన్న డిఫెక్ట్స్ అన్నీ కరెక్ట్ చేసుకుని ఈ బ్లౌజ్ని స్టిచ్ చేసి ఇచ్చాను. ఈ బ్లౌజ్ని స్టిచ్ చేసి ఇవ్వగానే ఫిట్టింగ్ బాగుంది అని నాకు ఇలా ఫోర్ బ్లౌజెస్ అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. చూసారా, మీకోసం నేను ఒక్క బ్లౌజ్ కటింగ్ మాత్రమే పోస్ట్ చేస్తున్నాను. ఫాస్ట్గా డెలివరీ చేయాల్సి వచ్చి అందువల్ల నేను ఒక్క బ్లౌజ్ని మాత్రమే పోస్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ ఫోర్ బ్లౌజెస్లో నేను పింక్ కలర్ బ్లౌజ్ని అయితే పోస్ట్ చేస్తున్నాను. నెక్స్ట్ ఈ బ్లౌజ్ కరెక్ట్ ఫిట్టింగ్ రావాలి అంటే మనం ఏ ఫార్ములాతో బ్లౌజ్ని కట్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. చూసారా, ఈ మెజర్మెంట్ బ్లౌజ్ని బేస్ చేసుకొని ఇలా నేను ఈ ఫోర్ బ్లౌజెస్లో పింక్ కలర్ బ్లౌజ్ని మాత్రమే పోస్ట్ చేస్తున్నాను. చూసారా, నీట్గా ఇలా షింక్ చేసి ఐరన్ చేసుకొని డబుల్ ఫోల్డింగ్ మీద ప్లేస్ చేసుకున్నాను లైనింగ్ క్లోత్స్ని అలాగే ఒరిజినల్ క్లోత్ని. ఫ్రంట్ పార్ట్లో బస్ట్ ఎక్కువగా ఉన్నప్పుడు మనం ఏ మెథడ్లో బ్లౌజ్ని కట్ చేసుకుంటే ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా వస్తుంది, అలాగే షోల్డర్ డ్రాప్ అవ్వకుండా ఆర్మ్ హోల్ దగ్గర వ్రింకిల్స్ రాకుండా ఆర్మ్ హోల్ లూజ్ని కరెక్ట్గా మార్కింగ్ చేయాలి, అలాగే బస్ట్ సైజుకి తగినట్టుగా ఫ్రంట్ పార్ట్ని కరెక్ట్గా మార్కింగ్ ఎలా చేసుకోవాలి అనేది నేను ఈ వీడియోలో డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఒక్క లైక్ ప్రెస్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్ వల్ల మన వీడియోస్ ఎక్కువ మందికి రీచ్ అవుతాయి, అందరికీ యూస్ఫుల్ అవుతుంది కదా ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక బ్లౌజ్ ఫిట్టింగ్ అలాగే ఫినిషింగ్ ఇలా ఉంది ఫ్రెండ్స్. చూసారా, బ్యాక్ పార్ట్లో ఇలా బ్రాకెట్ నెక్కి invisible thread పైపింగ్ని ఇక్కడ బార్డర్లో బ్లూ కలర్ ఉంది కదా, ఈ కలర్తో నేను పైపింగ్ని అయితే స్టిచ్ వేశాను. చూసారా, ఆర్మ్ హోల్ కర్వ్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. అలాగే ఫ్రంట్ పార్ట్లో స్టార్ నెక్ని, అలాగే frontpart heavy bust కదా, బస్ట్ సైజ్ ఎక్కువగా ఉన్నప్పుడు మనం ఫోర్ డాట్స్తో బ్లౌజ్ని ఈ విధంగా స్టిచ్ వేసాము అంటే ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది. అలాగే బ్యాక్ పార్ట్ అందరికీ ఒకేలా ఉంటుంది, కానీ మన లేడీస్కి ఫ్రంట్ పార్టే చాలా చేంజెస్ ఉంటాయి. ఒకరు frontpart ఉన్నట్టు ఇంకొకరికి ఉండదు కదా. ఇలా బస్ట్ సైజ్ ఎక్కువగా ఉన్నప్పుడు మనం బ్లౌజ్ని ఫోర్ డాట్స్తో ఈ విధంగా స్టిచ్ వేసుకున్నాము అంటే ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే బ్లౌజ్ ఖచ్చితంగా బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా రావాలి. ఇక్కడ బస్ట్ ఎక్కువగా ఉన్నప్పుడు షేప్ బెల్ట్ చిన్నదిగా రావాలి, ఫ్రంట్ పార్ట్లోకి క్లాత్ కరెక్ట్గా ఇవ్వాలన్నమాట. ఇక్కడ డాట్స్ని స్టిచ్ వేసేటప్పుడు ఇలా టూ frontpart హైట్స్ కరెక్ట్గా రావాలి. నెక్స్ట్ సైడ్ జాయింట్ ప్లస్ సింబల్లా పర్ఫెక్ట్గా రావాలి. చూసారా, టూ సైడ్ జాయింట్స్ ఇలా నీట్గా రావాలి, స్ట్రెయిట్ లైన్ లాగా రావాలి. బ్లౌజ్ని ఈ విధంగా ఫోర్ ఫోల్డింగ్స్ మీద ప్లేస్ చేసినప్పుడు క్రింది వైపున ఫోర్ లేయర్స్ ఇలా పర్ఫెక్ట్గా రావాలి. ఇలా వచ్చింది అని అంటే బ్లౌజ్ ఫిట్టింగ్ ఫినిషింగ్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా రావాలి అంటే మనం కటింగ్లో ఎలాంటి టిప్స్తో బ్లౌజ్ని కట్ చేయాలో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ బ్లౌజ్ని కట్ చేయడం కోసం చెస్ట్ లూజ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ దగ్గర కరెక్ట్గా క్లాత్ కావాలి అంటే ఖచ్చితంగా చెస్ట్ లూజ్ని మనం మెజర్ చేసుకోవాలి. చెస్ట్ లూజ్ని ఈ విధంగా బ్యాక్ పార్ట్ని ఎగ్జాక్ట్గా ఈ విధంగా ప్లేస్ చేసుకుని అయినా చెక్ చేసుకోవచ్చు, లేదా హుక్స్ బెల్ట్ దగ్గర నుంచి ఈ విధంగా ప్లేస్ చేసుకున్నా కూడా చెస్ట్ లూజ్ కరెక్ట్గా వస్తుందన్నమాట.
ఇలా నేను మెజర్మెంట్ బ్లౌజ్ నుంచి చెస్ట్ లూజ్ని ఎలా మెజర్ చేసుకోవాలి అనేది నేను డీటెయిల్డ్గా ముందు వీడియోస్లో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, ఒకసారి చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా మనం చెస్ట్ లూజ్ని మెజర్ చేసుకున్నాము అంటే బ్లౌజ్ ఫిట్టింగ్ చాలా నీట్గా వస్తుంది. ఇక్కడ చెస్ట్ లూజ్ బ్యాక్ పార్ట్లో ఎగ్జాక్ట్గా టేప్ని ప్లేస్ చేసినప్పుడు ఇరవై రెండు ఇంచులు వచ్చింది కదా, అంటే బ్లౌజు డబల్ ఫోల్డింగ్ మీద ఉంది. మనం ఇక్కడ ఫోర్ ఫోల్డింగ్స్ మీద క్లాత్ని ప్లేస్ చేస్తున్నాం కాబట్టి ఇరవై రెండు ఇంచులు కదా, అంటే ఫోర్ ఫోల్డింగ్స్ మీద నలభై నాలుగు ఇంచులు బ్లౌజ్ అనమాట. అంటే చెస్ట్ లూజ్ నలభై నాలుగు ఇంచులు, ఇక్కడ బ్లౌజ్ నాలుగు మడతల మీద ఉంటుంది కాబట్టి నలభై నాలుగుని నాలుగు చేత భాగిస్తే మనకి బ్లౌజ్ విడ్త్ లేదా చెస్ట్ లూజ్ అనేది పదకొండు ఇంచులు వస్తుందన్నమాట. ఎగ్జాక్ట్గా మనం పదకొండు ఇంచులు చెస్ట్ లూజ్ తీసుకోవాలి. నెక్స్ట్ బ్లౌజ్ లాంగ్ని ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ని ఈ విధంగా ప్లేస్ చేసుకొని షోల్డర్ దగ్గర నుంచి ఇక్కడ డాట్ ఉంది కదా బ్యాక్ పార్ట్లో, ఆ డాట్ వరకు మనం టేప్ని ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. షోల్డర్ దగ్గర నుంచి ఇలా ప్లేస్ చేసుకుంటే మనకి బ్లౌజ్ లాంగ్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ పదిహేనున్నర ఇంచెస్ అనేది బ్లౌజ్ లాంగ్ ఫ్రెండ్స్, చూసారా? ఇక్కడ పై వైపున క్రింది వైపున ఖర్చు కోసం ముప్పావు ఇంచ్ అయినా ఇవ్వండి, వన్ ఇంచ్ అయినా ఇవ్వండి, మీ ఇష్టం. మీరు ఇక్కడ బ్లౌజ్ లాంగ్ ఎంత తీసుకుంటారో అలాగే ఖర్చు వన్ ఇంచ్ అయినా ఇవ్వండి, ముప్పావు ఇంచ్ అయినా ఇవ్వండి. ఇక్కడ ఎంత ఖర్చునైతే ఇస్తారో స్టిచ్చింగ్లో అదే ఖర్చుని తీసుకోవాలి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్, మీరు స్కిప్ చేశారు అంటే నేను చెప్పే వాల్యుబుల్ టిప్స్ అనేది మిస్ అయిపోతారు. ఇక్కడ నేను ఖర్చులు ఎంత తీసుకుంటున్నానో మీరు అదే ఖర్చులు తీసుకోవాలి. మీరు ఎక్స్ట్రా ఖర్చులు తీసుకొని బ్యాక్ పార్ట్ కంటే frontpart క్రిందికి వచ్చేస్తుంది అని మీరు కామెంట్ చేస్తున్నారు. ఇక్కడ నేను ఖర్చులు ఎంతైతే తీసుకుంటున్నారో అదే ఖర్చులు తీసుకోవాలి, అదే ఖర్చులు కూడా స్టిచ్చింగ్లో తీసుకోవాలి. అప్పుడే బ్లౌజ్ ఫిట్టింగ్ నీట్గా వస్తుంది ఫ్రెండ్స్. ఇలా నేను పదిహేనున్నర ఇంచెస్కి బ్లౌజ్ లాంగ్ తీసుకున్నాను, ఎక్స్ట్రా ఖర్చు కోసం ముప్పావు ఇంచు తీసుకున్నాను. ఇదే మార్కింగ్ని ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకుని స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకున్నాను. నెక్స్ట్ బ్లౌజ్ వెడల్పు లేదా చెస్ట్ లూజ్ పదకొండు ఇంచులు కదా, పదకొండు ఇంచులకి ఈ విధంగా మార్క్ చేసుకున్నాను. ఖర్చు కోసం one and half inch extra తీసుకుంటున్నాను. చూసారా, ఇలా మార్కింగ్స్ అన్నిటినీ అక్కడక్కడ నోట్ చేసుకోవాలి. ఇలా నోట్ చేసుకుంటేనే బ్లౌజ్ వెడల్పు అనేది కరెక్ట్గా వస్తుంది, అంటే చెస్ట్ లూజ్ కరెక్ట్గా వస్తుంది అనమాట. ఇలా మార్కింగ్ చేసుకున్న విధంగా ఈ మార్కింగ్స్ అన్నిటినీ నీట్గా ఈ విధంగా కలుపుకోవాలి. చూసారా, ఇక్కడ చెస్ట్ లూజ్ పదకొండు ఇంచులు, ఖర్చు కోసం one and half inch extra తీసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ ఈ చెస్ట్ లూజ్కి నా మెథడ్లో అయితే ఖచ్చితంగా షోల్డర్ ఆరు ఇంచులకి మార్క్ చేసుకోవాలి. కానీ ఇక్కడ ఆరు ఇంచులకి మార్క్ చేసుకుంటే షోల్డర్ డ్రాప్ అయిపోతుంది అని అంటున్నారు. అందువల్ల నేను ఐదు ముప్పావు ఇంచెస్కి షోల్డర్ని మార్క్ చేసుకుని లోపలి వైపుకి ఖర్చు ఒక పాదం ఇంచుని మార్క్ చేసుకున్నాను. నెక్స్ట్ షోల్డర్ స్ట్రిప్ ఎంత ఉందో చెక్ చేసుకొని సేమ్ ఇదే షోల్డర్ స్ట్రిప్ని ఎగ్జాక్ట్గా మార్కింగ్ చేసుకోవాలి. చూసారా, ఇలా షోల్డర్ స్ట్రిప్ని ఎగ్జాక్ట్గా మన మెజర్మెంట్ బ్లౌజ్ నుంచి నోట్ చేసుకోవాలి. నేనైతే రెండున్నర ఇంచెస్కి షోల్డర్ స్ట్రిప్ని మార్క్ చేసుకొని ఖర్చు కోసం ఒక పావు ఇంచుని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఖర్చు వచ్చేసి మనకి నెక్ లైన్ are మెడ పీస్ని స్టిచ్ చేయడం కోసం. నెక్స్ట్ బ్యాక్ పార్ట్ డీప్ ఎంత అయితే ఉందో ఈ విధంగా మెజర్మెంట్ బ్లౌజ్ని ఎగ్జాక్ట్గా ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ బ్యాక్ పార్ట్ డీప్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఒక పాదం ఇంచు లేదా ఒక పావు ఇంచు కంటే ఒక పాయింట్ ఎక్కువతో కొంచెం డీప్ ఇవ్వమన్నారు. ఎందుకంటే Back side designer neck or bracket neck కాబట్టి బ్రాకెట్ నెక్ కొంచెం డీప్ ఉంటే బాగుంటుంది, అందువల్ల ఒక పావు ఇంచు మాత్రమే డీప్నిచ్చాను. నెక్స్ట్ ఇక్కడ నెక్ విడ్త్ ఎంత ఉందో సేమ్ నెక్ విడ్త్ని క్రింది వైపున మార్క్ చేసుకొని ఇలా బాక్స్ షేప్లో డ్రా చేసుకోవాలి. అంతేకాని నెక్ విడ్త్ ఇంత, షోల్డర్ స్ట్రిప్ ఇంత అని ఇవ్వకూడదు ఫ్రెండ్స్. ఈ విధంగా మనం మార్క్ చేసుకున్నాము అంటే ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది, షోల్డర్ డ్రాప్ అవ్వకుండా. నెక్స్ట్ ఇక్కడ బ్రాకెట్ నెక్ని మార్క్ చేస్తున్నాను కాబట్టి అటు సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ కంటే ఒక్క పాయింట్ ఎక్కువతో కొంచెం బ్రాడ్ వచ్చేలా మార్క్ చేస్తున్నాను. ఈ విధంగా మార్క్ చేసుకున్నాము అంటే ఈ బ్రాకెట్ నెక్ షేప్ అనేది చాలా నీట్గా వస్తుంది. అలాగే బ్రాడ్ కొంచెమే ఇవ్వమన్నారు, అందువల్ల నేను హాఫ్ ఇంచ్ కంటే ఒక్క పాయింట్ మాత్రమే ఇచ్చాను. మామూలుగా వన్ ఇంచ్ వరకు బ్రాడ్ ఇవ్వచ్చు. Next arm hole down six inches వరకు మార్క్ చేసుకోవచ్చు, కానీ నేను ఐదు ముప్పావు ఇంచెస్కి ఇలా ఆర్మ్ హోల్ డౌన్ అయితే మార్క్ చేసి చెక్ చేసుకుంటున్నాను. మామూలుగా ఈ సైజ్ బ్లౌజ్కి మనం ఆరు ఇంచుల వరకు ఆర్మ్ హోల్ డౌన్ అయితే ఇవ్వచ్చు, కానీ మనకి ఆర్మ్ హోల్ డౌన్ కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలి కాబట్టి నేను ఐదు ముప్పావు ఇంచెస్కి ఫస్ట్ మార్కింగ్ చేసి చెక్ చేస్తాను. సపోజ్ మనకి ఎక్కువ తక్కువలు వచ్చాయంటే అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇటు సైడ్ షోల్డర్ ఐదు ముప్పావు ఇంచెస్, అలాగే ఆర్మ్ హోల్ డౌన్ కూడా ఐదు ముప్పావు ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. ఈ టూ మార్కింగ్స్ని ఇలా ఎల్ షేప్లో కర్వ్ని డ్రా చేసుకుని ఎగ్జాక్ట్గా మిడిల్ పాయింట్ దగ్గర నుంచి ఆర్మ్ హోల్ కర్వ్ని ఈ విధంగా డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్న తర్వాత పై వైపున ఒక హాఫ్ ఇంచ్కి లీవ్ చేసేసి అక్కడి నుంచి టేప్తో ఈ విధంగా మెజర్ చేసుకోవాలన్నమాట. ఇలా మెజర్ చేసుకుంటే మనకి ఆర్మ్ హోల్ లూజ్ అనేది కరెక్ట్గా మ్యాచ్ అయిందా లేదా చెక్ చేసుకోవాలి. ఇక్కడ మెజర్మెంట్ బ్లౌజ్ బ్యాక్ పార్ట్లో ఆర్మ్ హోల్ లూజ్ని చెక్ చేసుకుంటే నాకు ఎగ్జాక్ట్గా నైన్ అండ్ హాఫ్ ఇంచెస్ వచ్చింది. మనకి వచ్చిన ఈ ఆర్మ్ హోల్ లూజ్ కరెక్ట్గా మ్యాచ్ అయిందా లేదా ఈ విధంగా చెక్ చేసుకోవాలి. చూసారా, ఇలా చెక్ చేసుకుంటే ఎగ్జాక్ట్గా నాకు nine and half inches arm hole loose అనేది కరెక్ట్గా మ్యాచ్ అయిందనమాట. ఇక్కడ ఆర్మ్ హోల్ లూజ్ కరెక్ట్గా మ్యాచ్ అయింది. ఒక్క పాయింట్ ఎక్కువ తక్కువలు వచ్చినా ఏం కాదు, కరెక్ట్గా సరిపోతుంది. ఇలా మనం బ్యాక్ పార్ట్ని మార్కింగ్ చేసాం కదా, మార్కింగ్ చేసుకున్న విధంగా కట్ చేసాము అంటే షోల్డర్ డ్రాప్ అవ్వదు, అలాగే ఆర్మ్ హోల్ దగ్గర వ్రింకిల్స్ రావు. ఈ విధంగా మనం బ్లౌజ్ బ్యాక్ పార్ట్ని కట్ చేసాము అంటే ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది. అలాగే వేస్ట్ లూజ్ చాలా తక్కువ ఉంది, అందువల్ల నేను చెస్ట్ లూజ్కి ఈక్వల్గా నడుము లూజ్కి లైన్ని డ్రా చేశాను కాబట్టి కరెక్ట్గా ఫిట్టింగ్ వస్తుంది. ఫ్రంట్ పార్ట్లో కూడా క్లాత్ కరెక్ట్గా వస్తుంది. అలాగే నడుము లూజ్ దగ్గర ఎక్స్ట్రా క్లాత్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ చెస్ట్ లూజ్ ఎక్కువ కానీ నడుము లూజ్ తక్కువగా ఉంది కాబట్టి పార్ట్ డాట్స్లోకి అలాగే frontpart డాట్స్లోకి క్లాత్ కరెక్ట్గా సరిపోతుందన్నమాట. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని మనం మార్కింగ్ చేసుకోవాలి. కానీ ఇక్కడ స్లీవ్స్ పార్ట్కి క్లాత్ సఫిషియెంట్గా ఉందా అంటే స్లీవ్స్ పార్ట్కి జాయింట్ రాకుండా మనకి క్లాత్ సరిపోతుందా లేదా ఈ విధంగా చెక్ చేసుకొని నెక్స్ట్ మనం ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేసుకోవాలన్నమాట. నేను ఇక్కడ స్లీవ్స్ పార్ట్ని ఈ విధంగా ప్లేస్ చేసాము అంటే టూ సైడ్స్ జాయింట్ వస్తుంది. కానీ క్లాత్ని ఈ విధంగా ఫోల్డ్ చేసాము అంటే ఒక సైడ్ మాత్రమే జాయింట్ వస్తుంది అనమాట. లైనింగ్ క్లాతే కాబట్టి ఒక సైడ్ మాత్రమే జాయింట్ వేసుకోవచ్చు. మనకి క్లాత్ సఫిషియెంట్గా ఉన్నప్పుడు స్లీవ్స్ పార్ట్కి జాయింట్ రాకూడదు అని అంటే ఫస్ట్ మనం ఈ మెజర్మెంట్ బ్లౌజ్లోంచి హ్యాండ్ పొడవుని అలాగే హ్యాండ్ లూజ్ని చెక్ చేసుకోవాలి. చూసారా, ఇక్కడ హ్యాండ్ పొడవు నైన్ ఇంచెస్ ఉంది, అలాగే హ్యాండ్ లూజ్ వచ్చేసి ఎగ్జాక్ట్గా ఎంత ఉందో ఈ విధంగా చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకొని ఇక్కడ నాకు క్లాత్ ఒకటి పావు మీటర్ ఇచ్చారు కాబట్టి స్లీవ్స్ పార్ట్కి జాయింట్ రాకుండా ఉండాలి అంటే క్లాత్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని ఫస్ట్ స్లీవ్స్ పార్ట్ని కట్ చేసుకుని నెక్స్ట్ frontpart కి క్లాత్ ఉందా లేదా చెక్ చేసుకున్నాను. ఇక్కడ frontpart కూడా నాకు క్లాత్ సరిపోతుంది కాబట్టి ఫస్ట్ ఇలా స్లీవ్స్ పార్ట్ని ఎగ్జాక్ట్గా ఈ విధంగా ప్లేస్ చేసుకుని మనకి క్లాత్ కరెక్ట్గా సరిపోతుందా లేదా చెక్ చేసుకున్నాను. ఇక్కడ హ్యాండ్ పొడవు తొమ్మిది ఇంచులు కదా, ఖర్చు కోసం వన్ ఇంచ్ ఎక్స్ట్రా అనమాట. ఇలా క్లాత్ని ఫోల్డ్ చేసుకొని మనకి క్లాత్ అంటే జాయింట్ రాకుండా ఉండేలా ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఎగ్జాక్ట్గా టెన్ ఇంచెస్కి డబుల్ ఫోల్డింగ్ మీద ఈ స్లీవ్స్ పార్ట్ని మనం బుక్స్ని ఎలా అయితే ఫోల్డ్ చేస్తామో ఈ విధంగా ఫోల్డ్ చేసాము అంటే ఎంత పెద్ద హ్యాండ్ అయినా కూడా అస్సలు జాయింట్స్ అనేది రాదనమాట. క్లాత్ మనకి లైనింగ్ క్లాత్ ఒక పావు మీటర్ ఎక్స్ట్రా తీసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ హ్యాండ్ డౌన్ మూడున్నర ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. పెద్ద సైజ్ బ్లౌజ్ కదా, అందువల్ల హ్యాండ్ డౌన్ లెవెన్ ఇంచెస్ పైన ఉంది కాబట్టి హ్యాండ్ డౌన్ మూడున్నర ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ లూజ్ సెవెన్ ఇంచెస్ ఉంది. ఎగ్జాక్ట్గా సెవెన్ ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం ఒక one and half inch extra తీసుకోవాలన్నమాట. నెక్స్ట్ బ్యాక్ పార్ట్లో ఆర్మ్ హోల్ లూజ్ వచ్చేసి మనకి నైన్ అండ్ హాఫ్ ఇంచెస్ వచ్చింది కదా, ఇక్కడ హాఫ్ ఇంచ్ అయినా తగ్గించవచ్చు లేదా పావు ఇంచ్ అయినా తగ్గించవచ్చు. అంటే ఇక్కడ arm hole loose nine and half inches కదా, నేనైతే హాఫ్ ఇంచ్ తగ్గించాను. మీకు ఒకవేళ ఫిట్టింగ్ నీట్గా రావట్లేదు అని అంటే ఎగ్జాక్ట్ బ్యాక్ పార్ట్లో ఆర్మ్ హోల్ లూజ్ ఎంత ఉందో సేమ్ అదే మార్కింగ్ అయితే మార్క్ చేసుకోండి. నేనైతే హాఫ్ ఇంచ్ తగ్గించేసి నైన్ ఇంచెస్కి hand tucks point or fitting పాయింట్ని మార్క్ చేసుకున్నాను. ఖర్చు కోసం one and half inch extra marking చేసుకున్నాను. చూసారా, ఇలా మార్క్ చేసుకోవాలి. ఇలా బిగినర్స్కి హ్యాండ్ కర్వ్ని డ్రా చేయడం రాకపోతే కర్వ్డ్ స్కేల్ని యూజ్ చేసి ఈజీగా మనం హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకోవచ్చు. చూసారా, ఇలా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకుని ఈజీగా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకోవచ్చు. చూసారా ఫ్రెండ్స్, ఇలా బిగినర్స్ చాలా ఈజీగా పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వచ్చేలా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసాము అంటే హ్యాండ్ క్రింది వైపున కానీ చంక దగ్గర కానీ అస్సలు వ్రింకిల్స్ రావన్నమాట. ఈ టూ మార్కింగ్స్ని ఇలా లెగ్ కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకొని ఇలా కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా ఇలా మనం ఎగ్జాక్ట్ టక్స్ పాయింట్ అలాగే ఖర్చు కోసం ఇచ్చాం కదా, ఈ టూ టక్స్ పాయింట్స్ని ఈ విధంగా మనం మార్కింగ్ చేసాము అంటే హ్యాండ్ క్రింది వైపున కానీ చంక దగ్గర కానీ సైడ్ జాయింట్ స్టిచ్ వేసేటప్పుడు స్టిచ్ స్ట్రైట్గా వస్తుంది. అలాగే హ్యాండ్ క్రింది వైపున అస్సలు వ్రింకిల్స్ రావు. కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా ఈ విధంగా మనం స్లీవ్స్ పార్ట్ని మార్కింగ్ చేసుకొని స్టిచ్ వేసుకోవాలన్నమాట. క్రింది వైపున ఫోల్డింగ్ ఉంది కదా, ఈ ఫోల్డింగ్ని ఇలా ఓపెన్ చేసుకోవాలి. నెక్స్ట్ టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకోవాలి. ఈ మెథడ్లో స్లీవ్స్ పార్ట్ని మనం కట్ చేసుకున్నాము అంటే హ్యాండ్కి అస్సలు జాయింట్స్ అనేది రాదు. ఈ విధంగా మనం స్లీవ్స్ పార్ట్ని జాయింట్స్ అనేది రాకుండా చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చు అనమాట. ఇలా మనం టూ హ్యాండ్స్ని ఎగ్జాక్ట్గా ఈ విధంగా ప్లేస్ చేసుకొని ఇక్కడ టక్స్ పాయింట్ ఉంది కదా, ఈ టక్స్ పాయింట్ దగ్గర నుంచి వన్ ఇంచ్కి అలాగే క్రింది వైపున టక్స్ పాయింట్ దగ్గర నుంచి వన్ ఇంచ్కి ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఎగ్జాక్ట్గా మిడిల్లోకి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ సపోజ్ వ్రింకిల్స్ ఎక్కువ వస్తున్నాయి అని అనుకుంటే ముప్పావు ఇంచు వరకు లోతుని మార్క్ చేసుకోవచ్చు, లేదా హాఫ్ ఇంచ్కైనా లోతుని మార్క్ చేసుకోవచ్చు. కానీ నేను స్టిచ్ చేసిన ఈ గ్రీన్ బ్లౌజ్ అనేది అంటే మెజర్మెంట్ బ్లౌజ్ కరెక్ట్ ఫిట్టింగ్ వచ్చింది. హాఫ్ ఇంచ్ మాత్రమే నేను లోతుని మార్క్ చేసుకొని ఇలా లోతుని మార్క్ చేసుకున్న విధంగా స్లీవ్స్ పార్ట్ని అయితే కట్ చేసుకుంటున్నాను. ఇలా వాళ్ళ బాడీకి తగినట్టుగా అలాగే వాళ్ళ frontpart ఫిట్టింగ్ కరెక్ట్గా వచ్చేలా ఇలా లోతుని మార్క్ చేసుకుని కట్ చేసుకున్నాము అంటే హ్యాండ్ క్రింది వైపున అస్సలు వ్రింకిల్స్ అనేది రావన్నమాట. ఇక్కడ టక్స్ ఇచ్చాము అంటే మనకి స్టిచ్చింగ్లో ఇక్కడ లోతు తీసాము అని అర్థమవుతుంది. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేయడం కోసం ఎగ్జాక్ట్గా బ్యాక్ పార్ట్ని ఈ విధంగా మనకి క్లాత్ ఎక్కడైతే కరెక్ట్గా ఉందో ఇలా మనం బ్యాక్ పార్ట్ని ఎగ్జాక్ట్గా ప్లేస్ చేసుకుని చుట్టూ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ బ్యాక్ పార్ట్ కంటే frontpart నెక్ అనేది పైకి ఉంటుంది కాబట్టి ఈ నెక్ దగ్గర క్లాత్ ఉండేలా మనం బ్యాక్ పార్ట్ని వీలైనంత క్రాస్ ఉండేలా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేసేటప్పుడు బ్యాక్ పార్ట్కి వీలైనంత క్రాస్ ఉండేలా ప్లేస్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో బస్ట్ ఎక్కువగా ఉన్నప్పుడు మనం వీలైనంత క్రాస్ ఉండేలా మనం బ్యాక్ పార్ట్ని ప్లేస్ చేసాము అంటే frontpart ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా వస్తుంది ఫ్రెండ్స్. ఇలా నీట్గా బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలా మార్కింగ్ చేసుకోవాలి. అలాగే బ్యాక్ పార్ట్ టక్స్ పాయింట్ని అలాగే ఈ ఎల్ షేప్లో బాక్స్ ఉంది కదా, ఆ కార్నర్లో కూడా ఈ విధంగా మార్కింగ్ చేసుకొని అక్కడ లోతుని మార్క్ చేసాము అంటే ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది. ఇక్కడ ఈ ప్లేసెస్లో మీకు నీట్గా అర్థం అవడం కోసం ఈ లైన్స్ అన్నిటిని ఇలా స్ట్రెయిట్గా మార్క్ చేసుకోవాలి. ఈ ఫ్రంట్ పార్ట్లో క్లాత్ కరెక్ట్గా పై వైపుకి మనం లైన్ని డ్రా చేసేటప్పుడు స్కేల్ని ప్లేస్ చేసి ఎగ్జాక్ట్గా లైన్ని డ్రా చేయకూడదు ఫ్రెండ్స్. టేప్తో ఈ విధంగా చెక్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి నెక్ విడ్త్ బ్యాక్ పార్ట్లో ఎంతైతే ఇచ్చామో సేమ్ అదే నెక్ విడ్త్కి ఈ విధంగా మార్క్ చేసుకొని పైకి లైన్ని డ్రా చేసుకోవాలి. అంతేకాని స్కేల్ని ప్లేస్ చేసి పై వైపుకి లైన్ని డ్రా చేసాము అంటే నెక్ విడ్త్ ఎక్కువ అయిపోతుంది, అంటే ఫ్రంట్ పార్ట్లో నెక్ బ్రాడ్ అయిపోతుంది అనమాట. నెక్స్ట్ ఇలా heavy bust size బ్లౌజెస్కి మనం టూ ఇంచెస్కి ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ని మనం మార్కింగ్ చేసామంటే ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది. ఇక్కడ ఎగ్జాక్ట్గా మార్కింగ్ ఇచ్చాను కదా, ఈ మార్కింగ్ దగ్గరికి ఒక హాఫ్ ఇంచ్కి ఇలా లోతుని డ్రా చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్లో లోతుని మార్క్ చేసుకున్నాము అంటే ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా మనం లోతుని పర్ఫెక్ట్గా మార్కింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్లో నెక్ డీప్ని మార్కింగ్ చేయడం కోసం ఇలా మెజర్మెంట్ బ్లౌజ్ని ఎగ్జాక్ట్గా ప్లేస్ చేసుకొని ఈ ఫ్రంట్ పార్ట్లో అంటే హుక్స్ బెల్ట్ సైడ్ కానీ కాజా బెల్ట్ సైడ్ కానీ ఎగ్జాక్ట్గా ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా frontpart వచ్చేలా ఇలా ప్లేస్ చేసుకొని ఈ frontpart నెక్ దగ్గర మాత్రం ఈ విధంగా మనం లైన్ని డ్రా చేసామంటే ఎగ్జాక్ట్ డీప్ అనేది తెలుస్తుంది అనమాట. ఇక్కడ పై వైపున ఖర్చు కోసం ఒక పాదం ఇంచ్ లేదా హాఫ్ ఇంచ్ లీవ్ చేసేసి ఇక్కడ మనకి ఫ్రంట్ పార్ట్లో నెక్ డీప్ ఏడు పావు ఇంచెస్కి ఉంది కదా, ఎగ్జాక్ట్గా ఏడు పావు ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఖర్చు కోసం ఒక పావు ఇంచ్ని పై వైపుకి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నేను స్టార్ నెక్ని అయితే డ్రా చేస్తున్నాను, అందువల్ల పై వైపున ఒక వన్ ఇంచ్కి మార్క్ చేసుకొని కొంచెం బ్రాడ్ వచ్చేలా ఒక పావు ఇంచ్కి ఇలా లైన్ని క్రాస్గా డ్రా చేసుకోవాలి. ఈ విధంగా మనం స్టార్ నెక్ని డ్రా చేసాము అంటే ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది. ఇక్కడ నేను పావు ఇంచు మాత్రమే బ్రాడ్ ఇచ్చాను, మీకు కొంచెం బ్రాడ్ కావాలి అంటే ఒక హాఫ్ ఇంచ్ వరకు బ్రాడ్ ఇవ్వచ్చు. నెక్స్ట్ ఈ ఫ్రంట్ పార్ట్లో షేప్ బెల్ట్ దగ్గరికి స్టిచ్ ఉంటుంది కదా, ఆ స్టిచ్ దగ్గరికి ఈ విధంగా మార్క్ చేసుకొని మిడిల్లో డాట్ కోసం అలాగే క్రింది వైపున షేప్ బెల్ట్ కోసం ముప్పావు ఇంచ్ లేదా వన్ ఇంచ్ వరకు ఖర్చు తీసుకోవచ్చు అనమాట. ఇక్కడ మీరు ఎంత ఖర్చునైతే ఇస్తారో అదే ఖర్చుని స్టిచ్చింగ్లో తీసుకోవాలి. నెక్స్ట్ ఈ ఫ్రంట్ పార్ట్లో పొడవు ఎంతైతే ఉందో ఈ విధంగా టేప్ని ప్లేస్ చేసుకొని చెక్ చేసుకోవాలి. ఇది heavy bust size blouse కాబట్టి frontpart డీప్ అనేది పద్నాలుగున్నర ఇంచెస్ వరకు ఉంది. చూసారా, ఇక్కడ పద్నాలుగున్నర ఇంచెస్కి frontpart డీప్ని మార్క్ చేసుకోవాలి. అలాగే ఈ బ్లౌజ్కి ఫోర్ డాట్స్తో బ్లౌజ్ని స్టిచ్ వేస్తున్నాను కాబట్టి క్రింది వైపున ఫోర్త్ డాట్ కోసం ముప్పావు ఇంచ్ వరకు ఈ విధంగా మార్క్ చేసుకొని ఈ త్రీ మార్కింగ్స్ని కలిసేలా ఇలా లైన్స్ని డ్రా చేసుకోవాలి. ఈ విధంగా లైన్స్ని డ్రా చేసుకున్నాము అంటే heavy bust size బ్లౌజెస్కి షేప్ బెల్ట్ తక్కువ ఇవ్వాలి, frontpart క్లాత్ ఎక్కువ ఇచ్చాము అంటే బస్ట్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి చాలా ఈజీగా ఉంటుందన్నమాట. ఈ ఫ్రంట్ పార్ట్లో ఫస్ట్ డాట్ని మార్కింగ్ చేయడం కోసం ఫోర్ ఇంచెస్కి ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నాను. నెక్స్ట్ క్రింది వైపున ఒక ముప్పావు ఇంచ్ క్లాత్ అనేది తీసుకున్నాను, ఎందుకంటే ఫోర్త్ డాట్లోకి క్లాత్ వెళ్ళడం కోసం అన్నమాట. ఈ విధంగా మనం ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేసుకుని కట్ చేసాము అంటే ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది. ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచ్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి, ఎందుకంటే షేప్ బెల్ట్ ఓన్లీ లెవెన్ ఇంచెస్కి మార్క్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇక్కడ ఖర్చు అవసరం లేదు, ఈ ఖర్చు డాట్లోకి వెళ్ళిపోతుంది కాబట్టి షేప్ బెల్ట్ ఖర్చు లేకుండా మనం లెవెన్ ఇంచెస్కి వచ్చేలా మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. చూసారా, ఇలా మార్కింగ్ చేసుకున్న విధంగా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసాము అంటే ఇలాంటి heavy bust size బ్లౌజెస్కి మనం ఫోర్ డాట్స్తో మనం బ్లౌజ్ని స్టిచ్ వేసాము అంటే ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది. అలాగే ఫోర్ డాట్స్తో మనం ఈజీగా ఈ మెథడ్లో ఫ్రంట్ పార్ట్ని కట్ చేసాము అంటే బ్లౌజ్ frontpart ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది. షేప్ బెల్ట్ తక్కువ ఇవ్వాలి, బస్ట్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి ఫ్రంట్ పార్ట్లో క్లాత్ని ఈ విధంగా మనం మార్కింగ్ చేసాము అంటే frontpart ఫిట్టింగ్ కరెక్ట్గా వచ్చింది అని అంటే బ్లౌజ్ ఫిట్టింగ్ చాలా నీట్గా వస్తుంది ఫ్రెండ్స్. ఇలా టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకోవాలి. చూసారా, ఇలా మనం ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేసి స్టిచ్ వేసాము అంటే ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది. బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్లో షేప్ బెల్ట్ కీ రోల్ని ప్లేస్ చేస్తుంది, ఎందుకంటే ఈ షేప్ బెల్ట్ అనేది బస్ట్ క్రింద మాత్రమే ఇవ్వాలి, బస్ట్ని ప్రెస్ చేసి అస్సలు ఇవ్వకూడదు. బస్ట్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి బస్ట్ క్రింద మాత్రమే షేప్ బెల్ట్ వస్తే ఈ చెస్ట్ అనేది క్రిందికి జారకుండా ఈ షేప్ బెల్ట్ టైట్గా చెస్ట్ జారకుండా టైట్గా వస్తుందన్నమాట. ఆ విధంగా మనం షేప్ బెల్ట్ని మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ షేప్ బెల్ట్ ఎగ్జాక్ట్గా చెస్ట్ లూజ్కి ఈక్వల్గా మార్కింగ్ చేసుకోవాలి. లెవెన్ ఇంచెస్కి చెస్ట్ లూజ్ కదా, అందువల్ల లెవెన్ ఇంచెస్కి మార్క్ చేసుకొని మిడిల్లో కూడా ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ ఫస్ట్ ప్లేస్లో షేప్ బెల్ట్ ఎంత అయితే ఉందో ఆ మార్కింగ్ని నోట్ చేసుకొని ఖర్చు కోసం వన్ ఇంచ్ ఇస్తే సరిపోతుంది. ఇక్కడ ఫస్ట్ ప్లేస్లో ఎంతైతే మార్కింగ్ వస్తుందో ఆ మార్కింగ్కి ఎగ్జాక్ట్గా వన్ ఇంచ్ మార్క్ చేసుకోవాలి. అలాగే మిడిల్లో కూడా ఎగ్జాక్ట్ మార్కింగ్కి వన్ ఇంచ్ మార్క్ చేసుకోవాలి. థర్డ్ ప్లేస్లో కూడా సేమ్ అదే విధంగా వచ్చిన మార్కింగ్కి మనం వన్ ఇంచ్ యాడ్ చేస్తే సరిపోతుంది. ఇక్కడ మీరు ఖర్చు కరెక్ట్గా వన్ ఇంచ్ కానీ ముప్పావు ఇంచ్ మాత్రమే ఇవ్వాలి, ఎక్కువ ఇవ్వకూడదు అనమాట. ఏ మాత్రం ఎక్కువ ఇచ్చారు అంటే బ్యాక్ పార్ట్ కంటే frontpart క్రిందికి వచ్చేస్తుంది. కాబట్టి మీరు ఇక్కడ మెజర్మెంట్ అయితే ఎంతైతే వస్తుందో ఫ్రంట్ పార్ట్లో వచ్చిన మెజర్మెంట్కి వన్ ఇంచ్ లేదా ముప్పావు ఇంచ్ మాత్రమే ఖర్చు ఇవ్వాలి. ఈ విధంగా ఖర్చునిచ్చేసి ఇలా మనం షేప్ బెల్ట్ని కట్ చేసాము అంటే ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది. అలాగే షేప్ బెల్ట్ని స్టిచ్ వేసేటప్పుడు ఖచ్చితంగా షేప్ బెల్ట్ స్టిఫ్గా ఉండేలా స్టిచ్ వేసుకోవాలి. అలా అయితేనే frontpart క్రిందికి జారకుండా చాలా నీట్గా ఉంటుంది. ఇలాంటి heavy bust size బ్లౌజెస్కి ఖచ్చితంగా ఈ టిప్స్ని అయితే ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఫ్రంట్ పార్ట్ని స్టిచ్ వేసేటప్పుడు ఇక్కడ frontpart heavy bust కదా, అందువల్ల త్రీ అండ్ హాఫ్ ఇంచెస్కి కప్పు హైట్ని అయితే మార్క్ చేసుకోవాలి. ఎందుకంటే బస్ట్ ఎక్కువగా ఉన్నప్పుడు క్రిందికి జారకుండా లిఫ్ట్ చేయాలన్నమాట చెస్ట్ని. అందువల్ల ఇక్కడ మూడున్నర ఇంచెస్కి కప్పు హైట్ని, అలాగే కప్పు విడ్త్ వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఇంచ్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి ఫస్ట్ డాట్ని. నెక్స్ట్ సెకండ్ డాట్ని ఎగ్జాక్ట్గా క్లాత్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ మనం మూడు ఇంచుల వరకు సెకండ్ డాట్ని ఇలా మార్కింగ్ చేసుకోవాలి. మూడు కానీ మూడున్నర ఇంచెస్ వరకు ఇలా మార్క్ చేసుకోవాలి. థర్డ్ డాట్ని ఫస్ట్ డాట్కి క్రాస్గా ఈ విధంగా టేప్ని ప్లేస్ చేసుకుని ఎగ్జాక్ట్గా ఫోర్ ఇంచెస్ లేదా ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు ఫోర్త్ డాట్ని మార్కింగ్ చేసుకోవచ్చు అనమాట. చూసారా, ఇలా క్రాస్గా మార్కింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఫోర్త్ డాట్ని మార్కింగ్ చేసేటప్పుడు ఈ త్రీ డాట్స్కి ఇలా క్రాస్గా ప్లేస్ చేసుకొని సిక్స్ ఇంచెస్కి ఇలా క్రాస్గా మార్కింగ్ చేసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ చేసాము అంటే frontpart ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది. ఇలా క్రాస్ వచ్చేలా ఫోర్త్ డాట్ని మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మనం ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేసుకొని స్టిచ్ వేసుకున్నాము అంటే ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది. బస్ట్ ఎక్కువగా ఉన్నప్పుడు బ్లౌజ్ని ఫోర్ డాట్స్తో ఇలా మార్కింగ్ చేసి స్టిచ్ వేసుకున్నాము అంటే ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ ఒరిజినల్ క్లాత్ని కట్ చేయడం కోసం లైనింగ్ క్లోత్స్ని మనం మార్కింగ్ చేసి కట్ చేసాం కదా, ఈ క్లోత్స్ని బేస్ చేసుకొని ఒరిజినల్ క్లాత్ని ఎలా కట్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ ఈ ఒరిజినల్ క్లాత్కి ఒక సైడు స్మాల్ బార్డర్, ఒక సైడు బిగ్ బార్డర్ ఉంది. బిగ్ బార్డర్ ఉన్న సైడు ఎగ్జాక్ట్గా టూ సైడ్స్కి జాయింట్ వచ్చేలా ఇలా లైనింగ్ క్లాత్ని ప్లేస్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఇలా లైనింగ్ క్లాత్ని కట్ చేసిన తర్వాత నెక్స్ట్ ఈ లైనింగ్ క్లాత్లో ఈ స్లీవ్స్ పార్ట్కి టూ సైడ్స్ జాయింట్ వస్తుంది. నెక్స్ట్ క్లాత్ ఫోల్డింగ్ సైడు పై వైపున బ్యాక్ పార్ట్ని ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ డిజైన్ స్టాండింగ్ పొజిషన్లో ఉందా ఎలా ఉందో చెక్ చేసుకొని నెక్స్ట్ బ్యాక్ పార్ట్ని ప్లేస్ చేసుకోవాలి. ఈ విధంగా బ్యాక్ పార్ట్ని ప్లేస్ చేసుకొని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకోవాలి. క్లాత్ చాలా తక్కువ ఉంది ఒరిజినల్ క్లాత్. ఇలాంటి పెద్ద సైజ్ బ్లౌజెస్కి క్లాత్ తక్కువగా ఉన్నప్పుడు కొంచెం కేర్ఫుల్గా మనం బ్లౌజ్ని అయితే కట్ చేయాలి ఫ్రెండ్స్. నెక్స్ట్ చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్కి క్లాత్ ఎక్కడైతే సరిపోతుందో ఎగ్జాక్ట్గా ఫ్రంట్ పార్ట్ని క్రాస్గా ప్లేస్ చేసుకుని కట్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ని కట్ చేసిన తర్వాత ఫ్రంట్ పార్ట్ని వీలైనంత క్రాస్ ఉండేలా ఇలా లైనింగ్ క్లాత్ని ప్లేస్ చేసుకోవాలి. మనకి క్లాత్ తక్కువగా ఉన్నప్పుడు మనకి క్రాస్ కరెక్ట్గా రావాలన్నమాట. అందువల్ల ఇలా లైనింగ్ క్లాత్ని వీలైనంత క్రాస్ ఉండేలా ఈ విధంగా ప్లేస్ చేసుకుని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకోవాలి. చూసారా, స్లీవ్స్ పార్ట్కి, బ్యాక్ పార్ట్కి, ఫ్రంట్ పార్ట్కి మాత్రం ఖచ్చితంగా ఇలా ఇలా క్లాత్ని అడ్జస్ట్ చేసుకుంటూ కట్ చేసుకోవాలి. ఇలాంటి పెద్ద సైజ్ బ్లౌజ్ కదా, క్లాత్ తక్కువగా ఉన్నా కూడా జాయింట్స్ వీలైనంత తక్కువ ఉండేలా ప్లేస్ చేసుకుంటూ కట్ చేసుకోవాలి. స్లీవ్స్ పార్ట్కి మనకి జాయింట్ వేయడానికి క్లాత్ కరెక్ట్గా ఉండాలి. అందువల్ల నేను షేప్ బెల్ట్ని అయితే కట్ చేయట్లేదు ఫ్రెండ్స్. ఈ ఫ్రంట్ పార్ట్ క్రింది వైపున క్లాత్ ఉంది కానీ కట్ చేయకూడదు, ఎందుకంటే మనకి స్లీవ్స్ పార్ట్కి జాయింట్ కావాలి కదా. మనం బ్లౌజ్ని స్టిచ్ వేసేటప్పుడు back part, front part, sleeves part ready అయిన తర్వాత మనకి బ్యాక్ పార్ట్ నెక్ దగ్గర క్లాత్ ఉంటుంది. అలాగే ఈ స్లీవ్స్ పార్ట్కి జాయింట్ వేసుకున్న తర్వాత మిగిలిన క్లాత్లో షేప్ బెల్ట్ని ప్లేస్ చేసుకుని కట్ చేసుకోవచ్చు. ఇప్పుడే మనం షేప్ బెల్ట్ని కట్ చేసాము అంటే మనకి స్లీవ్స్ పార్ట్కి జాయింట్ అనేది రాదనమాట. పెద్ద సైజ్ బ్లౌజు అలాగే ఒరిజినల్ క్లాత్ తక్కువగా ఉంది. ఇలా ఉన్నప్పుడు ఇలాంటి టిప్స్ని ఫాలో అయ్యారు అంటే బ్లౌజ్ చాలా నీట్గా రెడీ అవుతుంది. జాయింట్స్ తక్కువతో మనం క్లాత్ని సేవ్ చేసుకుంటూ ఈ విధంగా మనం కట్ చేసాము అంటే బ్లౌజ్ ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుందన్నమాట. ఒరిజినల్ క్లాత్ ఎక్కువగా ఉన్నా తక్కువగా ఉన్నా మనకి జాయింట్స్ తక్కువ వచ్చేలా ఈ విధంగా కట్ చేసుకోవాలి. షేప్ బెల్ట్కి ఈ బ్యాక్ పార్ట్ నెక్ దగ్గర క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్లో అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా మనం క్లాత్ని సేవ్ చేసుకుంటూ కట్ చేసుకున్నాము అంటే జాయింట్స్ తక్కువ వచ్చేలా బ్లౌజ్ నీట్ ఫినిషింగ్ ఫిట్టింగ్తో రెడీ అవుతుంది. ఇలా back part, front part, sleeves part, shape బెల్ట్ని కట్ చేసుకున్నాం కదా, ఈ బ్లౌజ్కి మ్యాచ్ అయ్యే విధంగా హాఫ్ పట్టు క్లాత్ నావీ బ్లూ కలర్ తీసుకున్నాను ఫ్రెండ్స్. బ్లౌజ్ నెక్స్ దగ్గర ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగ్ని స్టిచ్ వేయడం కోసం. బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక బ్లౌజ్ లుక్ ఎలా ఉందో ఫస్ట్ వీడియో స్టార్టింగే పోస్ట్ చేశాను. ఇలా నేను సేమ్ మెజర్మెంట్స్తో కొన్ని బ్లౌజెస్ని స్టిచ్ వేశాను. బ్యాక్ సైడ్ ఇలా స్క్వేర్ నెక్, ఫ్రంట్ పార్ట్లో ఫోర్ డాట్స్తో బ్లౌజ్ని స్టిచ్ వేశాను. ఈ బ్లౌజ్కి కూడా నాకు క్లాత్ సఫిషియెంట్గా లేదు, అందువల్ల సెకండ్ బార్డర్ని ఇలా షేప్ బెల్ట్ దగ్గర యాడ్ చేశాను. frontpart ఈక్వల్గా బ్యాక్ పార్ట్ ఇలా రెడీ అయింది. సైడ్ జాయింట్ చూసారా, ప్లస్ సింబల్లా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. క్లాత్ తక్కువగా ఉన్నా మనం జాయింట్స్ తక్కువ వచ్చేలా ఈ మెథడ్లో బ్లౌజ్ని కట్ చేసుకున్నాము అంటే ఫినిషింగ్ ఫిట్టింగ్ సూపర్గా వస్తుంది. బ్లౌజ్ని ఇలా ఫోర్ ఫోల్డింగ్స్ మీద ప్లేస్ చేసినప్పుడు క్రింది వైపున ఫోర్ లేయర్స్ ఈక్వల్గా రావాలి. బస్ట్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి ఈ విధంగా మనం బ్లౌజ్ని స్టిచ్ వేసాము అంటే ఫినిషింగ్ చాలా నీట్గా ఉంటుంది, ఫిట్టింగ్ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ బ్లౌజ్కి బ్యాక్ సైడ్ ఇలా రౌండ్ నెక్ని కట్ చేశాను. ఆర్మ్ హోల్ కర్వ్ చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఈ బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్లో కూడా ఫోర్ డాట్స్తో బ్లౌజ్ని స్టిచ్ వేశాను. frontpart రౌండ్ నెక్ చూసారా, షేప్ బెల్ట్ ఎంత పర్ఫెక్ట్గా ఫస్ట్ క్రింద మాత్రమే వచ్చేలా రెడీ చేశాను. ఫోర్ డాట్స్తో బ్లౌజ్ని స్టిచ్ వేశాను. షేప్ బెల్ట్ బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా రావాలి. షోల్డర్ దగ్గర ఏ మాత్రం పైకి లాగినా కూడా షేప్ బెల్ట్ పైకి వెళ్ళకూడదు. చూసారా సైడ్ జాయింట్ ఎంత నీట్గా వచ్చిందో, ప్లస్ సింబల్లా పర్ఫెక్ట్గా వచ్చింది. అలాగే స్ట్రెయిట్ లైన్ లాగా వచ్చిందనమాట. ఇలా మనం ప్రతి బ్లౌజ్ని ఇలా నీట్ ఫినిషింగ్ ఇచ్చేలా బ్లౌజ్ని స్టిచ్ వేసాము అంటే ఫిట్టింగ్ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది ఫ్రెండ్స్. ఇలా నేను సేమ్ మెజర్మెంట్స్తో బ్లౌజెస్ని అయితే స్టిచ్ వేశాను. ఫిట్టింగ్ అయితే సూపర్గా వచ్చింది ఫ్రెండ్స్. కానీ పిక్స్ మీకు యాడ్ చేయలేకపోయాను. నా మెథడ్లో మీరు బ్లౌజ్ని నీట్ ఫినిషింగ్ ఫిట్టింగ్ వచ్చేలా రెడీ చేసుకోవాలి అంటే మన వీడియోస్ని ఫాలో అవ్వండి. అలాగే ఖర్చులు కరెక్ట్గా తీసుకోండి. ఎంత ఖర్చునైతే ఇస్తారో స్టిచ్చింగ్లో అదే ఖర్చులు తీసుకుంటూ బ్లౌజ్ స్టిచ్ వేసుకోండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support and thanks for watching.